హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasuna Manasu. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇక ఈరోజు కథ వచ్చేసి మై డియర్ విలన్. కథలోకి వెళ్దామా మరి? గదిలోకి వచ్చి మంచం మీద చూసేసరికి తండ్రి కూతుర్లు ఆడుకుంటూ కనిపిస్తారు. వాళ్ళనలా చూసేసరికి అప్పటి వరకు ఉన్న కోపం మొత్తం పోతుంది లాస్యకి. నా కోసం కాకపోయినా కనీసం నీ కూతురి గురించైనా ఆలోచిస్తున్నావు, నాకు అది చాలు అంటూ సంతోషిస్తుంది లాస్య. అబ్బబ్బా, ఏం పిల్లోడో ఏంటో, ఎప్పుడు చూసినా పోట్లాడుకుంటూనే ఉంటారు అని చిరుబురులాడుతూ గదిలోకి వచ్చిన హైమవతిని చూసి నవ్వుతూ, ఏమైంది హేమ, అలా చిరుబురులాడుతున్నావు అని అంటారు హర్షవర్ధన్ గారు. ఇంకెవరి గురించి, తమరి పెద్ద పుత్రరత్నం గారి గురించే అని అంటారు హైమవతి గారు. నందు గురించా అని హర్షవర్ధన్ అంటారు. అవును, ఇంకెవరున్నారు, పెళ్ళయి నాలుగేళ్ళయ్యింది, అయినా ఇంకా పోట్లాడుకుంటూనే ఉన్నారు అని అంటుంది. బలవంతంగా పెళ్లి చేస్తే ఇలానే కొట్టుకుంటూ తిట్టుకుంటూ కాక ఇంకెలా ఉంటారు అంటారు హర్షవర్ధన్ గారు దెప్పి పొడుస్తూ. నేను వాడికి బలవంతంగా పెళ్లి చేసింది the great Harshavardhan producer గారి పరువు పోకుండా ఉండాలని మిస్టర్ హర్ష అని అంటుంది. పెళ్ళి కాకుండానే మీ సుపుత్రుడు లాస్యని తల్లిని చేస్తే ఆ మాట బయటికి వస్తే మీ పరువు ఎక్కడ పోతుందో అని వాళ్ళిద్దరికీ బలవంతంగా పెళ్లి చేశాను. అంతేకాని నా తమ్ముడు కూతురని లేకపోతే లాస్య నా ఇంటి కోడల్ని చేసుకోవాలని ఆలోచనతో కాదు నేను ఈ పెళ్లి చేసింది అని అంటుంది హైమవతి గారు.
It's okay Hema, ఇప్పుడు నాలుగేళ్ల క్రితం జరిగిన దానిని ఇప్పుడు తవ్వుకోవడం ఎందుకు? ఇంకా కొంతకాలం పోతే వాళ్ళే ఒకరినొకరు అర్థం చేసుకుంటారులే అని అంటారు హర్షవర్ధన్ గారు. అయినా వదిలేయక ఇంకేం చేస్తాంలేండి. అయినా నాకు ఇప్పుడు ఇంకో కొత్త భయం పట్టుకుంది అంటారు హైమావతి గారు. ఏ ఏం భయం హేమ అని అంటారు. సైలెంట్గా ఉన్న నందునే లాస్యని పెళ్ళికి ముందు ప్రెగ్నెంట్ని చేశాడు. అలాంటిది కృష్ణుడిలా తిరిగే మీ చిన్న సుపుత్రుడు, గారాల సుపుత్రుడు ఇప్పటికే ఇద్దరిని ఏమన్నా దించేసి ఉంటాడేమో అన్న భయం పట్టుకుంది. హహహ, హో గాడ్. అయినా హేమ నీకు ఇలాంటి డౌట్స్ వస్తాయి ఎందుకు అని అంటారు హర్షవర్ హర్షవర్ధన్ గారు నవ్వుతూ. అమెరికాను వదిలి ఇండియాకి రాను అని భీష్మించుకుని కూర్చున్నాడు కదా తమరి చిన్న సుపుత్రుడు. అందుకనే నాకు అనుమానం వచ్చింది. అక్కడ మనకి తెలియకుండా ఏం రాజకార్యాలు వెలగపెడుతున్నాడో తెలుసుకుంటున్నారా? అయినా వాడు యాడ్ చేసే యాడ్స్లన్నీ చూసారా? ఆ యాడ్స్ అన్నీ లిప్లాక్ సీన్సు లేక ఇంకా రొమాంటిక్ సీన్సు తప్ప వేరే ఏమీ లేవు. చిచ్చి చూడలేక చచ్చిపోతున్నాను అంటూ కళ్ళు మూసుకుంటూ అంటారు హైమావతి గారు. వాడు యాడ్ చేసే సీన్లన్నీ ఫారెన్ వాళ్ళవి హేమ, ఆ యాడ్స్ అలాగే ఉంటాయి అని అంటారు వర్మగారు. ముందు మీరు వాడిని వెనక వేసుకుని రావడం ఆపేసి వాడిని ఇండియాకి ఎలా రప్పించాలో అది ఆలోచించండి ముందు.
అని అంటుంది హైమవతి. వాడిని అతి త్వరలోనే ఇండియాకి రప్పిస్తాను. రప్పించాక వాడితోనే ఒక మంచి సినిమా తీస్తాను అంటారు విష్ణువర్ధన్ గారు. అందుకేనా? అందుకే ఒక మంచి కథని కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఆ కథ ప్రిపేర్ అవ్వగానే వాడిని ఇండియాకి రప్పిస్తాను అని అంటారు హర్షవర్ధన్ గారు. అవునా, మీరు చెప్పేది నిజమేనా అని ఆశ్చర్యంగా ఫేస్ పెట్టి అడుగుతారు హైమవతి గారు. అవును, అసలైతే నేను నందుని హీరోగా పెట్టి తీద్దాము అని అనుకున్నాను. కానీ నందుకి యాక్టింగ్ చేయడం ఇష్టం లేదు అన్నాడు కదా, అందుకని నాకు ఇప్పుడు హోప్స్ అన్నీ వాడి మీదనే, మన రెండో వాడి మీదే అని అంటారు హర్షవర్ధన్. అబ్బబ్బా, ఎంత మంచి గుడ్ న్యూస్ చెప్పారండి. వాడు ఇండియాకి వస్తే ఇంకా ఎక్కడికి వెళ్ళకుండా కట్టిపాడేస్తాను అని అనుకుంటూ ఉంటారు హైమవతి గారు మనసులో. కట్ చేస్తే షూటింగ్ పూర్తి చేసుకుని ఇంటికి వస్తుంది గోపిక అన్నికతో కలిసి. తను ఇంటికి వచ్చేసరికి అంత పెద్ద ఇంట్లో తన కోసం ఎదురు చూడడానికి ఎవరూ లేకపోవడంతో నిరాశతో సోఫాలో కూర్చుంటుంది. ఇక నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నిక అని అంటుంది గోపిక. మేడం మరి మీరు అని అంటుంది అన్నిక. అలా మాట్లాడుతూ ఉండగానే ఆపు అన్నట్టుగా గోపిక చేయి చూపించి, నేను కొంచెంసేపు ఇక్కడే ఉండి నేను కూడా వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, నువ్వు వెళ్ళు అని అంటుంది గోపిక. సరే మేడం, మీకు ఏమన్నా కావాలి అంటే నన్ను పిలవండి అని అన్నిక తన రూమ్కి వెళ్ళిపోతుంది. తను వెళ్ళగానే గోపిక సోఫాలో వెనక్కి ఆనుకుని కళ్ళు మూసుకుంటుంది.
ఇంతలో హై హీల్స్ వేసుకుని టిక్ టిక్ అంటూ అంటున్న సౌండ్ గోపిక చెవులకు వినిపిస్తుంది. ఇంతసేపటి వరకు ఎక్కడికి వెళ్ళావు మేఘనా అని కళ్ళు తెరవకుండానే తన గంభీరమైన గొంతుతో అంటుంది గోపిక. వెళ్ళేదల్లా ఆగిపోయి భయం భయంగా వెనక్కి తిరిగి చూస్తూ, నువ్వు ఇంకా పడుకోలేదా అక్క? ఈ టైం వరకు పడుకోకపోతే నీ ఆరోగ్యం పాడవుతుంది అని జాలి చూపించినట్టు యాక్టింగ్ చేస్తుంది. నా ఆరోగ్యం నేను చూసుకోగలను మేఘన. అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాను లేట్ నైట్స్ పార్టీలకి వెళ్ళొద్దని, నువ్వు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అంటుంది. ఫ్రెండ్ బర్త్డే ఉంటే చేసుకుని వస్తున్నాను అక్క అని చెప్తుంది మేఘన. నీకు ఇదివరకే ఎన్నిసార్లు చెప్పాను నువ్వు లేట్ నైట్స్ పార్టీలకి వెళ్ళొద్దు, పర్టికులర్గా పెద్దమ్మ లేనప్పుడు వెళ్ళొద్దు అని అంటుంది. అయినా పోలీసులు దొంగని పట్టుకున్నట్టు అలా చూస్తూ అడుగుతున్నావు ఎందుకక్కా అని చిరాకుగా మొహం పెట్టి అంటుంది మేఘన. అయినా నువ్వు మీ పెద్దమ్మ చెప్పినట్టు అలా చెయ్యడానికి నేనేమైనా చిన్న పిల్లనా? అసలు మీరెవరు నాకు చెప్పడానికి అని అంటుంది మేఘన. పెద్దమ్మ తీర్థయాత్రలకు వెళ్తూ నీ బాధ్యత నాకు అప్పచెప్పి వెళ్ళింది. పెద్దమ్మ వచ్చే వరకు నిన్ను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాది అని అంటుంది గోపిక. ఈ వయసులో ఉన్నది మీ ఎంజాయ్ చేయడానికే కానీ ముద్దపప్పులా అలా కూర్చోవడానికి కాదు. నేనేమీ చిన్నపిల్లని కాదు. నా గురించి మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని అంటుంది మేఘన.
ఇంకా స్టోరీ ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను. అలాగే ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.